Hi friends, today's update. నువ్వు వేసుకున్న డ్రెస్ ఏంటి, చూపిస్తున్నదేంటి? anasuya పిక్స్పై కుర్రోళ్ళ కొంటె కామెంట్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. రంగమ్మత్త anasuya సమ్మర్ వెకేషన్ ట్రిప్ను భర్త భరద్వాజ్ పిల్లలతో జాలీగా గడుపుతుంది. కొన్ని నిమిషాల ముందు అను కొత్తగా ట్రెక్కింగ్ వాటర్లో జలకాలాడుతున్న ఫోటోలు ఇన్స్టాలో షేర్ చేసింది. సినిమా సెలబ్రిటీల పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఈవెంట్స్ను సోషల్ మీడియాలో పెట్టడం ఫ్యాషన్ అయిపోయింది. అయితే యాంకర్ నుంచి యాక్టరెస్గా మారిన anasuya bharadwaj విషయంలో మాత్రం ఇది మరింత టూ మచ్గా మారింది. అందుకే రంగమ్మత్త తన స్టేటస్లో ఏది పోస్ట్ చేసినా కుర్రాలు ట్రోల్ చేస్తూనే ఉంటారు. రంగమ్మత్త anasuya సమ్మర్ వెకేషన్ ట్రిప్ను భర్త భరద్వాజ్ పిల్లలతో జాలీగా గడుపుతుంది. ఆ ఫోటోలు ఇన్స్టాలో షేర్ చేసింది. ఫుల్ హ్యాండ్స్ చెక్స్ షర్ట్ వేసుకొని, జీన్స్ షార్ట్ వేసుకొని థైస్ చూపిస్తూ నేటిజన్ల కళ్ళను తన వైపు తిప్పుకుంటుంది. పిల్లలతో కలిసి పారుతున్న సెలయేరులో స్నానం చేస్తున్న హాట్ పిక్స్ను షేర్ చేసింది రంగమ్మత్త. anasuya ఫ్యామిలీతో దిగిన ఫోటోలు చూసి నేటిజన్లు డిసప్పాయింట్ అవుతున్నారు. గతేడాది దిగినట్లుగా బికినీతో దిగిన ఫోటోలు షేర్ చేస్తే బాగుండేది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. థండర్ థైస్ అంటూ పోస్ట్ పెడుతున్నారు. జాలీ మూడ్ నుంచి బయటకు రాలేకపోతున్న anasuya తన హబ్బీతో రొమాంటిక్ మూడ్ని ఎంజాయ్ చేస్తుంది. తన వ్యక్తిగత జీవితాన్ని పబ్లిక్గా నెటిజన్లతో షేర్ చేసుకుంది. anasuya బలమైన ఫిజిక్ చూసి నువ్వు హనుమాన్ క్యారెక్టర్కి సూట్ అవుతావంటూ సెటైర్లు వేస్తున్నారు. anasuya బర్త్డే సందర్భంగా ఫ్యామిలీతో ఏదో ట్రిప్ వేసింది. అక్కడ బ్యూటిఫుల్ లొకేషన్లో ఎంజాయ్ చేస్తుంది anasuya. ట్రెక్కింగ్, వాటర్ ఫాల్స్లో స్నానాలు దిగిన ఫోటోలను ఫ్యాన్స్, ఫాలోవర్స్తో షేర్ చేసుకుంది. ఈ ఫోటోల్లో రంగమ్మత్త పిక్కలు చూపిస్తూ కుర్రాళ్ళ గుండెల్లో అలజడి సృష్టిస్తుంది. ఈ ఫోటోలు చూసి అనసూయను కుర్రాళ్ళు తెగ కామెంట్ చేస్తున్నారు. మీరు వాడేది సంతూర్ సోపు వాడుతున్నారా అంటూ ఒకరు, ఈ వయసులో కూడా ఇంత హాట్ అంటూ ఎమోజీలను షేర్ చేస్తున్నారు. వల్గర్ పోస్ట్ పెట్టాడో నేటిజన్. అనసూయను భరద్వాజ్ అమాంతం ఎత్తుకుంటే రంగమ్మత్త స్టైల్ ఇస్తూ థ్రిల్ ఫీల్ అయింది. ఈ ఫోటోకి నెటిజన్లు ఓ పట్టు పట్టరా అంటూ కామెంట్లు పెడుతున్నారు. anasuya గ్లామర్గా ఉండటంతో సంతూర్ సోప్ వాడుతున్నారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అను యాంటీ బ్యూటీ గార్జియస్ అంటూ ముద్దు చేస్తూ విషెస్ చెప్తూనే ఆట పట్టిస్తున్నారు. అయితే anasuya ఇలాంటి కామెంట్స్ని ఏమాత్రం పట్టించుకోదు. తన జాలీ లైఫ్ను తెగ ఎంజాయ్ చేస్తూనే ఉంటుంది. మేఘాలయలో దిగిన ఫోటోలను anasuya షేర్ చేసింది. 2 రోజుల క్రితం పుట్టినరోజు జరుపుకున్న రంగమ్మత్త 38వ ఏటా అడుగుపెట్టింది. అయితే 4 పదుల వయసు పైబడుతున్నా ఇంత నాజుగ్గా ఎలా ఉన్నావని ఆశ్చర్యపోతున్నారు కుర్రాళ్ళు.
అయితే భరద్వాజ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న anasuya కంటే వయసులో చాలా పెద్దవాడిగా కనిపిస్తుంటాడు. అందుకే ఈ జంట ఏ రొమాంటిక్ ఫోటో షేర్ చేసినా బీభత్సంగా ట్రోల్ చేస్తుంటారు కుర్రాళ్ళు. అయితే పుష్ప 2 షూటింగ్లో ఉన్న anasuya బర్త్డే సందర్భంగా అందులోని పోస్టర్ను రిలీజ్ చేశారు. కాత్యాయనిగా పుష్పలో ఆకట్టుకున్న anasuya సీక్వెల్లో ఇంకా మాస్ పాత్రలో కనిపించనుంది. పుష్ప హిట్ కావడంతో టీవీ షోలకు గుడ్ బై చెప్పిన anasuya పుష్ప సీక్వెల్ హిట్ అయితే ఇక సోషల్ మీడియాలో చాలా తక్కువగా కనిపిస్తుందనే టాక్ వినిపిస్తుంది. సినిమా ఛాన్సులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎంజాయ్మెంట్ ట్రిప్తో పాటు స్పిరిచువల్ టూరు కూడా ప్లాన్ చేసింది anasuya. కామాఖ్య మాత టెంపుల్లో సాంప్రదాయ పద్ధతిలో చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని పూజలు చేస్తుంది. anasuya భక్తురాల గెటప్లో దిగిన ఫోటోలకు పాజిటివ్ కామెంట్స్ షేర్ చేస్తున్న కుర్రాళ్ళు అప్పట్లో బుట్టో ఇప్పుడు ముషరఫ్ అంటూ ఒకరు, లుకింగ్ సో గుడ్ anasuya గారు అంటూ మరొకరు, టెంపుల్కి కూడా వెళ్ళండి, అప్పుడప్పుడు ఇలాంటి చీరలో వెళ్తే దేవుని దీవెనలు ఉంటాయని కామెంట్స్ పెట్టాడు. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అనసూయకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. హీరోయిన్ స్థాయిలో ఈ ముద్దుగుమ్మ ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకుంది. బుల్లితెరకు గుడ్ బై చెప్పి సిల్వర్ స్క్రీన్కి పరిమితం అయ్యింది. షూటింగ్కి కాస్త బ్రేక్ దొరికితే చాలు తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి ప్లాన్ చేస్తుంది. అందమైన ప్రదేశాలను సందర్శిస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. రీసెంట్గా జబర్దస్త్కి గుడ్ బై చెప్పిన anasuya వెండి తెరపై తన టాలెంట్ని చూపిస్తుంది. వరుస ఆఫర్స్ అందుకుంటూ సెట్స్ మీద బిజీ బిజీ అవుతుంది. డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తూ సిల్వర్ స్క్రీన్ జర్నీని సాగిస్తుంది anasuya. రంగస్థలం సినిమాలో రంగమ్మత్తమ్మ చేసి సూపర్ రెస్పాన్స్ అందుకున్న ఈ బ్యూటీ పుష్ప సినిమాలో దాక్షాయణిగా చేసి ఆకట్టుకుంది. పలు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తూ జబర్దస్త్గా దూసుకుపోతుంది. ప్రస్తుతం anasuya చేతిలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాలో నటిస్తుంది. రీసెంట్గానే విమానం సినిమాలో వేశ్యగా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది anasuya. అదేవిధంగా పెదకాపు మూవీలో anasuya రోల్కి మంచి మార్కులు పడ్డాయి. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.